Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దేవుని వాగ్దానము. సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేను పదహారు వచనములు. భక్తిహీనుడా, నీతిమంతుని నివాసమునొద్ద పొంచియుండకుము, వాని విశ్రమ స్థలమును పాడు చేయకుము. నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి లేచును, ఆపత్కాలమునందు భక్తిహీనులు కూలుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, భక్తిహీనుడా అని ఎవరి గురించి చెప్తూ ఉందనంటే, సంఘానికి వెళ్ళేటువంటి వారిని చెడగొడుతూ ఉంటారు, ప్రార్థించే వాళ్ళని పడగొడుతూ ఉంటారు, భక్తిగా బ్రతికే వాళ్ళని ఈ అన్య బోధనలోనికి నడిపిస్తూ ఉంటారు. ఇటువంటి వారందరూ భక్తిహీనులు. వీళ్ళు ఎక్కడ ఉంటారంట? నీతిమంతుల నివాసమునొద్దనే ఉంటారంట. వీళ్ళు ఎప్పుడు కూడా వారికే ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని పడగొట్టాలని, వాళ్ళని చెడగొట్టాలని. చూడండి, ఆలోచించండి జాగ్రత్తగా. వారి భక్తి మార్గాన్ని చెడగొట్టాలని వీళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు, ఫోన్లు చేస్తూనే ఉంటారు, మెసేజ్లు పంపిస్తూనే ఉంటారు. జాగ్రత్త. నీవు ఒకవేళ అటువంటి పనులు చేస్తూ ఉంటే మీరు కూడా భక్తిహీనులని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇతరులని చెడగొట్టి వారి మనసులను పడగొట్టి వారిని దేవునికి దూరముగా, సంఘానికి, పరిశుద్ధమైన సత్యవాక్యానికి దూరముగా చేసేటువంటి ప్రతి వారు కూడా భక్తిహీనులే. దేవుని సేవకుల మీద లేనిపోని మాటలు చెప్పడం, దేవుని సేవకుల మీద రెచ్చగొట్టడం, సంఘంలో ఉన్నటువంటి వారిని, కుటుంబస్తులను, ఇటువంటివన్నీ చేస్తుంటారు ఈ భక్తిహీనులు. ఆ నీతిమంతుల నివాసం యొద్దనే వీళ్ళు కాసుకొని కూర్చొని ఉంటారన్నమాట. జాగ్రత్త. అటువంటి వారికి దూరముగా ఉండు నీతిమంతుడా. కింద ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటో తెలుసా? నీతిమంతుడు ఏడు మారులు పడినను తిరిగి ఖచ్చితముగా లేస్తారు. ఎందుకంటే వారిలో ఉన్న బీజము నీతియుక్తమైనది, యేసుక్రీస్తు వారి యొక్క ఆత్మకు సంబంధించినది. కాబట్టి వారు పడినప్పుడు ఈ భక్తిహీనులు నవ్వుతూ ఉంటారు.
వారు పడినప్పుడు ఈ భక్తిహీనులు ఆనందపడి సెలబ్రేషన్స్ కూడా చేసుకుంటారు. కానీ వారిని లేవనెత్తగల శక్తిమంతుడు, నీతిమంతుడు వారికి తోడుగా ఉండి లేవనెత్తుతారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నేను ఎంత నీతిగా బ్రతుకుచూ ఉన్నాను, అయ్యో పడిపోయానే అని బాధపడకు. దేవుడు నిన్ను లేవనెత్తి మరలా నిలువబెడతారు ఆయన. కానీ భక్తిహీనులు ఇక పడ్డారంటే అడ్రస్ కూడా ఉండరు. ఇంకా ఈ భక్తిహీనులు ఇక ఎప్పుడైతే ఇటువంటి పనులు చేస్తూ ఉంటారో, ఎదుటివారి మనస్సులను చెడగొడుతూ ఉంటారో, ఎదుటివారి హృదయాలను నీతిగా మంచిగా బ్రతికేటువంటి, మంచిగా దేవునిలో ఉండేటువంటి వారిని చెడగొడుతూ ఉంటారో, వీరు ఒక్కసారి నశించారంటే, ఇంకా పడ్డారంటే తిరిగి ఎవ్వరు కూడా వాళ్ళని లేపలేరు. ఇక అలాగే కృషించిపోతారు. కుటుంబాలు కుటుంబాలు, బిడ్డలు బిడ్డలు అలాగే కృషించిపోయి నశించిపోతారని లేఖనం చెప్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు కాదు, దయతో అర్థం చేసుకోండి. నీవు భక్తిహీనముగా ఉన్నావా, నీతిమంతుడిగా దేవుని యొక్క భక్తిలో బ్రతుకుతూ ఉన్నావా? జాగ్రత్తగా గమనించుకో. నీతిమంతుల నివాసం యొద్ద కాసుకొని ఉన్నావా? వారిని పడగొట్టాలని, చెడగొట్టాలని ప్రార్థించే వారిని, చక్కగా దేవునికి సహకారులుగా ఉండేవారిని, చక్కగా దేవునిలో ఎదుగుతున్న వారిని చెడగొట్టడానికి నువ్వు కానీ ఇటువంటి పనులు చేస్తూ ఉంటే దేవుడు ఒక్కసారి దెబ్బ కొట్టాడంటే ఇంకా తిరిగి కూడా లేవరని జ్ఞాపకం చేసుకోండి. ఆ భక్తిహీనతలో నుండి తిరిగి భక్తిలోనికి వచ్చి దేవునికి నీతిగా జీవించండి. సైతాను ఎన్ని మార్లు పడేయాలని చూసినా, ఒకవేళ నువ్వు పడిపోయినా దేవుడు మరలా తిరిగి లేవనెత్తుతాడు. ఆయన లేవనెత్తి మరలా ఇదిగో నా మార్గంలో నడువు, నా నీతిలో నడువని యేసు ప్రభువారు మరలా నడిపించేటువంటి నమ్మదగిన ప్రేమ కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డారా, కాబట్టి ఈ లేఖనం చూస్తున్నటువంటి బిడ్డలు ఎవరైనా పడిపోయి ఉంటే, ఇదిగో దేవునికి నీతిగా జీవిస్తూ పడిపోయి ఉంటే బాధపడక ఈ ప్రార్థనలో ఏకీభవించండి. భక్తిహీనులు మిమ్మల్ని చెడగొడుతూ ఉంటే ఈ ప్రార్థనలో ఏకీభవించండి. దేవుని యందు స్థిరులుగా ఉండునట్లుగా, దేవుని యొక్క నీతి కార్యాలు మీరు చేయనట్లుగా మీ కొరకు ప్రార్థన విజ్ఞాపన చేస్తాను. ఈ ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. భక్తిహీనులు చుట్టూ ఉన్నారేమో నాయన, వారి గడపల యొద్ద కాసుకొని ఉన్నారేమో ప్రభువా. అయ్యా మీరు సహాయము చేయండి అయ్యా. వారి మాటలకు పడిపోకుండా నీతిగా పరిశుద్ధముగా భక్తితో బ్రతుకుటకు సహాయము చేయమని అడుగుచూ ఉన్నాం అయ్యా. బిడ్డలు ఎవరైనా పడిపోయి ఉంటే లేవనెత్తమని అడుగుచూ ఉన్నాం నాయన. ఆత్మీయతలో, ప్రార్థనల్లో, పాటల్లో, దేవుని యొక్క సన్నిధిలో పడిపోయి ఉంటే జ్ఞాపకం చేసుకోమని అడుగుచూ ఉన్నానయ్యా. తిరిగి కట్టమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. నీతి నాయన ఎక్కడా కూడా నాయన తప్పిపోకుండా మీ బిడ్డలు జీవించుటకు సహాయము చేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తూ ఉన్నాను నాయన.
ఈ భక్తిహీనుల బారి నుండి మీ బిడ్డలను తప్పించి లేవనెత్తమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా, ఈరోజు నాయన పుట్టినరోజులు జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, దీర్ఘాయువుతో తృప్తిపరచుదురుగాక అని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. అలాగే తండ్రి, పెళ్లి రోజులు జరుపుకుంటున్న కుటుంబాలు అయ్యా మీరు సహాయము చేయండి. అయ్యా కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మీ సన్నిధిలో స్థిరపరచండి ప్రభువా. ఏ కుటుంబం అయితే వేదనలో శోధనలో ఉందో, ఏ హృదయము నాయన ఈ భక్తిహీనుల దెబ్బకి పడిపోయి నీతిని తప్పి నాయన ప్రభు బిడ్డలు బాధపడుచూ ఉన్నారో సహాయము చేయమని అడుగుచూ ఉన్నాను నాయన. ఆ కుటుంబాలను, వ్యక్తులను దీవించండి. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించి బలపరచమని, పడిపోయిన వారిని లేవనెత్తమని మీరే సహాయము చేయమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.